TV999 news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా కైలాసపట్నంలోని అనాథాశ్రమంలో ఇటీవల కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురై కేజీహెచ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారుల్ని పరామర్శించిన సీఎం చంద్రబాబు నాయుడు గారు చిన్నారుల ఆరోగ్య పరిస్థితిని గురించి డాక్టర్లను అడిగి తెలుసుకున్న సీఎం చంద్రబాబు.
ఏంటమ్మా నీ పేరేంటి?
అమ్మా, ఏం పేరు నీ పేరు?
నీ పేరేంటి? నీ పేరేంటి? మౌలిక. బాగున్నావా? నీ పాపమ్మా?
అక్క కోసం వెళ్ళాము ఆ రోజు.
ఏమ్మా?
అక్క కోసం వెళ్ళాము ఆ రోజు.
ఎవరు తీసుకెళ్లారమ్మా మిమ్మల్ని? ఎవరు తీసుకెళ్లారు?
మేమే తీసుకెళ్ళాము. పాస్టర్ ఫోన్ చేశాడు, పేరెంట్స్ మీటింగ్ అనేసి అక్కడ వెళ్ళాము. అప్పుడు తినేసినది.
అంటే మీరు కూడా తిన్నారు కదా?
మేము తినలేదు.
నువ్వు తినలేదా?
పిల్లలు తిన్నారట.